Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, విధియ ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతుంది. తదియ కూడా ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. అశ్విని నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. వర్జం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు, తిరిగి రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వర్జము వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు పన్నెండుకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకుని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొత్త సంవత్సరంలో రెండవ రోజు చాలా హడావుడిగా ఉన్నారు. ఏమవుతుందో ఏమవుతున్నటువంటి ఫైనల్ మ్యాచ్ కాస్త ఉగాది పంచాంగ శ్రవణంలో ఎవరెవరికి బాగుంది, రాజపూజ్యం ఏమిటి, ఆనందం ఏమిటి, ఆదాయ వ్యయాలు ఏమిటి తెలుసుకున్నాం. కాస్త మనసు కాస్త ప్రశాంతంగా ఉంది, పర్వాలేదు. తప్పకుండా ఈ రాశి వారికి ఈ రోజు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు, వృత్తి ఉద్యోగాదుల లాభం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, విద్యార్థి విద్యార్థి కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవడం, ధనలాభం ఉంటుంది, వ్యయం కూడా కనపడుతుంది. ఆదాయ వ్యయాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ రోజు ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చు కూడా ఉంటుంది. షేర్ మార్కెట్లో డబ్బులు వస్తాయి, లాటరీల వల్ల జూదం డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా అలాగే అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి కొన్ని పనులు వేగవంతంగా పూర్తి చేసుకోగలిగే అవకాశాలు ఉంటున్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారం, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కానీ, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభదాయకం స్థితి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కూడా అనుకూలత, కళాకారులకి, క్రీడాకారులకి లాభవంతమైన శుభయోగాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి శుభయోగాలు, శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఉంది. విద్యానుకూలత కూడా బలంగా ఉంది. ఇదంతా మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారికి కాస్త ఆర్థిక విషయాల్లో జాగ్రత్త. విద్యార్థి విద్యార్థులు సమయపాలన ఎక్కువగా పెట్టుకోండి, లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త. కాకపోతే రైతన్నలకి, అలాగే పూలు పళ్ళు కూరల వ్యాపారం చేసే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లెల వారికి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీలో లాభాలు ఉన్నాయి. కానీ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మోసపోయే అవకాశం. విద్యాలయ వ్యాయామ వ్యాపారం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో ఇసుక వ్యాపారం పర్లేదు, మిగతా వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ముఖ్యంగా ఈ అద్దకం సీసం సంబంధ వ్యాపారంలో తీవ్ర నష్టాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి కార్మిక సోదరులు రక్షణ చర్యలు ఏర్పాటు చేసుకోవడం మంచిది, లేదా కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. తస్మా జాగ్రత్త. అలాగే సినిమా రంగంలో పర్వాలేదు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నష్టం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా లాభాలు పొందుకునే అవకాశం. విదేశీయాన ప్రయత్నం బాగా ఉంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తగా ఉంటే మంచి శుభయోగాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మికమైన చింతన మీకు శుభాన్ని కలిగిస్తుంది. భగవద్గీత పారాయణం తప్పకుండా చేయండి. నచ్చిన అధ్యాయాన్ని నచ్చిన సార్లు చదవండి, తప్పకుండా అనుకుంటుంది. ఎవరికైనా చెప్పులు, గొడుగు దానంగా ఇచ్చే ప్రయత్నం కూడా మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి రావడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఆత్మీయుల కలిగి ఆనందాన్ని కలిగించబోతోంది. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకునే అదృష్టయోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాది లాభాలు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలమైన శుభయోగాలు, ఆస్తి పంపకాల లాభాలు, ఇంట్లో వాతావరణం అనుకూలంగా ఉండడం, సోదర మైత్రి, మాతాపితృల సౌఖ్యము, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అదృష్ట శుభయోగాలు. ఈ రోజంతా మీకు పండగ వాతావరణం, ఆనందయోగం చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. karkataka రాశి వారికి ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభము. మాసాంతంలో శుభవార్త వినడము, కొత్త సంవత్సరంలో మీకు శుభవార్త వినేటువంటి అవకాశం కనబడుతోంది. ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగాల వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారులకి, క్రీడాకారులకి సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల బాగా. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి అనుకూలత. జ్యోతిష్య పండితులకి గౌరవము, కీర్తి ప్రతిష్టలు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటున్నాయి. విద్యార్థి విద్యార్థులకి విదేశాల్లో మంచి విద్యా సంబంధ అనుకూలత ఏర్పడే శుభయోగం. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల వల్ల, కుటుంబ సభ్యులతో మీకు రాబడి, ఆనందయోగం, గృహయోగము, స్థలలాభము, వివాదాలు పరిష్కరించబడు. అన్యోన్య దాంపత్య జీవనం, మిత్రుల సహకారం వల్ల విదేశీయానం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు ఉత్తమ విద్యాభివృద్ధి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి. విద్యాలయ, వ్యాయామ, chit fund finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపల చెరువులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, కన్సల్టెన్సీ ఆధారపడి ఉద్యోగ ప్రయత్నాల అనుకూలతలు, అలాగే మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో అనుకూలం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం కనపడుతోంది. రోగనాశనం, రుణ విమోచనం, ఆత్మీయుల కలయిక, వృత్తి ఉద్యోగ లాభాలు, విదేశాల్లో అనుకూలవంతమైన శుభస్థితి పొందుకోగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఆర్థికంగా బాగా ఉంటుంది. ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పకుండా ఈరోజు మీకు అన్ని రకాల వ్యాపార, వృత్తి, ఉద్యోగాదుల్లో లాభసాటి వ్యవహారంగా చెప్పబడుతోంది. శుభవార్త వినడం ఖాయంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసరమైనటువంటి భావోద్వేగాలకు లోనవడం, ఇంటి వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం, బయటి వాళ్ళు చెప్పిన మాట విని ఏదో అనుకోవడం అనేది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా వ్యతిరేక ఫలితాలు. తొందరపాటుతనము మీకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. సినిమా వ్యాపారంలో నష్టాలు, దర్శక నిర్మాతలు ఒకరిని ఒకరు మోసం చేసుకోవడం ఖాయము, ప్రమాదంలో ఎక్కువగా ఉంటారు. సినిమా ఇండస్ట్రీ ప్రమాదంలో ఉంది ఇప్పుడు. ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి అసలు బాగాలేదు. విద్యార్థి విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడితే నష్టం. వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారులకి, క్రీడాకారుల నష్టం, సినిమా రంగంలో ఇబ్బందులు, రాజకీయ నాయకులు కూడా అవమానం ఎక్కువగా ఉంటాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువుకి ఇబ్బంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. అనేక రకాల తీవ్రమైనటువంటి భావోద్వేగాలు, తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని, కష్టాన్ని కలిగించే అవకాశం కనబడుతుంది. వివాదాల సుడిగుండంలో చిక్కునే అవకాశం, అన్య స్త్రీ, అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యార్థి విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. లాటరీలు, జూదము, షేర్స్ ఇవన్నీ కూడా మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. విదేశాల్లో కూడా బలవంతంగా మిమ్మల్ని తిప్పి పంపించే ప్రయత్నం జరుగుతుంది. జాగ్రత్తగా సరైనటువంటి ధ్రువపత్ర ఈ పత్రాలు ఉండడం, అధీకృతమైనటువంటి పత్రాలతోనే మీరు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదంటే మీరు ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. ఈ రాశి వారికి వ్యతిరేకత, సంతాన నష్టం, వ్యవహార భంగం, పెద్దల అంగీకారం లేకుండా ప్రేమ కలాపాల్లో మునితేలడం, విద్యా నష్టాన్ని తెచ్చుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి నష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామ స్తోత్రం, అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని మరియు భగవద్గీత పారాయణం ఐదు నుంచి ఎనిమిది అధ్యాయాలు చదవడం వల్ల ప్రశాంతత, ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఐదు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి లాభము, ఆనందము, ఆరోగ్యము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాట్ జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను లాభాలు పొందుకునే అవకాశాలు. ప్రశాంతమైన అనుకూలవంతమైన భార్యాభర్తల మధ్య మైత్రి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేటువంటి అవకాశాలు, విద్యార్థి విద్యార్థి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, కోర్టు వివాదాల సమస్యపోవడం, ఆస్తి పంపకాల లాభాలు, boutiques, beauty parlour, bamboo depot వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు.
భాగస్వామి వ్యాపారి కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే. మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లే వారికి అనుకూలత, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకోగలిగే అవకాశం, అవసరార్థం ధన ప్రాప్తి పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ప్రయాణ లాభాలు పొందుకోవడం, గొప్ప వాళ్ళతో పరిచయాలు మీకు అనుకూలత కలిగించడం, బంధుమిత్రుల సమాగమం, ఆనందాది అదృష్ట యోగాలు, ఒక మంచి కార్యక్రమంలో ముందడుగు వేసే అవకాశం, ఐశ్వర్యము, ఆనందము, మిత్రుల సహకారముల విదేశీయానము, బంధుమిత్రులతో సమాగమం, రుణపీడ పరిహారం, రోగనాశనం, ఆనందాది అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశాలు, విద్యార్థి విద్యార్థి విద్యాలాభాలు, ఉద్యోగంలో అనుకూలత, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ నెంబర్ వన్ ర్యాంక్ సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగం ఖాయంగా చెప్పవచ్చు. ప్రైవేట్ సంస్థల్లో బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయం. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి అనుకూలవంతమైన వ్యాపార లాభాలు, వైవాహిక జీవనానందం, సత్సంతాన ప్రాప్తి, పిల్లల వల్ల మంచి గౌరవాన్ని పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వేద పండితులకి, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా అనుకూలత. ఈ రోజు మీకు share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. వీరికి నాలుగు ఏడు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి కూడా ఆనంద యోగం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగేటువంటి అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు, వస్తు వాహన శుభయోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్టయోగం, ధన కనుక వస్తు వాహన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి చక్కటి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో మంచి విజయం, విదేశాలకు కూడా స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి వ్యక్తిత్వము, ఆనందకరమైన శుభయోగం, బంధుమిత్రులతో ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగాన్ని పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఇంట్లో వివాహాది నిశ్చయ తాంబూలాదులు కానీ, వివాహం కానీ, షష్టి పూర్తి కానీ జరిగే అవకాశాలు. మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, రైతన్నలు కూడా పంట లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. మంచి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు ఆనందయోగంగా చెప్పబడుతోంది. ఏడు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి డబ్బుల విషయంలో మరియు ప్రయాణ విషయంలో. ఇక మిగతా విషయాల్లో లాభం. జూదము, లాటరీల వైపు వెళ్ళకండి. Share market, speculation, communities, crypto currency లాంటి వాటి వల్ల లాభాలు. ఆస్తిపాస్తులు కొనుగోలు చేయవచ్చును. ఆస్తిపాస్తులు అమ్మడం వల్ల కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమ లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రల కూడా లాభాలు పొందుకోవచ్చు. రుణపీడ పరిహారం, రోగనాశనాన్ని పొందుకునే అవకాశాలు. ఈరోజు నగదు రూపకంగా ధనం అప్పుగా తీసుకోకండి. అలా అని చెప్పేసి ఆన్లైన్లో వేసుకొని అప్పు తీసుకుంటా అనకండి. మీరు బ్యాంకు ద్వారా లోన్ తీసుకునే ప్రయత్నం చేయండి. అది కూడా పర్సనల్ లోన్ లాంటివి కాదు, కేవలం కుటుంబానికి అంటే ఇంటికి సంబంధించినటువంటి లోన్ తీసుకోవడం, లేదు వాహనాన్ని కొనుగోలు చేయడానికి లోన్ తీసుకునే ప్రయత్నం మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ఏదేమైనా ఈరోజు మీకు కొన్ని కొన్ని విషయాల్లో తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా లాభాలు. ముఖ్యంగా డబ్బు విషయంలో, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా అప్పు ఇవ్వకండి, పూచికత్తుగా సంతకాలు చేయకండి. అవకాశాలు బలంగా ఉంటాయి. ఏదేమైనా మీ కొన్ని కొన్ని విషయాలు తప్ప మిగతా విషయాల్లో సానుకూలత, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం లాంటివి పొందుకోవచ్చు. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకోవచ్చు. డే ట్రేడింగ్ ఆడకూడదు మరియు లాటరీ జూదానికి దూరంగా ఉండే ప్రయత్నాలు చేయండి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. విద్యార్థి విద్యార్థులు సమయపాలన చేస్తే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకండి. రొయ్యలు, చేపల వ్యాపారం బాగుందిగా. అలాగే రైతందరూ కూడా మంచి లాభం ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభం ఉంది. కానీ మీరు వెళ్తున్నట్టు వాహనం, కూరగాయలు పండించి మనము లోడ్ చేసిన తర్వాత వెళ్తున్న వాహనానికి ప్రమాదం జరిగే అవకాశం. కాబట్టి మంచి డ్రైవరు, మంచి వాహనాన్ని ఏర్పాటు చేసుకోవడం శుభకరంగా ఉంటుంది. మన వ్యాపారం లాభమంగా ఉంటుంది, లేదా నష్టపోయే అవకాశం. అటువంటి విషయాల్లో జాగ్రత్త పడే ప్రయత్నం చేయండి. పూచికత్తుగా సంతకాలు చేయండి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారు నోటికి వచ్చిందల్లా వాగడం చూసాం కదా. ఆ మధ్య ఎవరినో మనకి సీఎం గారిని ఏదో మాట తెలంగాణ ముఖ్యమంత్రి ఏదో అన్నందుకు తీసుకువెళ్ళి వాళ్ళు లోపల పెట్టేశారు. పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా పెట్టారనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఎక్కడది దాదాపుగా మనకి మీరు మార్చి హోలీ ముందు అనుకుంటా పది పదకొండు తేదీలలో ఆ టైంలో మీకు గుర్తుపెట్టుకోండి. అంటే పేపర్లో వచ్చింది. అంటే సోషల్ మీడియాలో చేసినటువంటి వార్తలు తప్పుడు వార్తలు అని చెప్పేసి వాళ్ళు లోపల పెట్టేశారు ఇద్దరిని. అలాగా జర్నలిస్టు కూడా అంతే, ఇష్టం వచ్చినల్లా వాగితే కుదిరేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ప్రభుత్వం వారు కఠిన వైరి వైఖరితో ఉంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది ప్రభుత్వ అధికారులు లంచగొండులుగా మారే అవకాశం కనబడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ లాభం ఉంది. విద్యార్థి విద్యావంతి విద్య ఉంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతవరకు భగవద్గీత పారాయణం చేస్తే నెగిటివ్ ఉన్నటువంటి ఫలితాలన్నీ కూడా పాజిటివ్గా మారే అవకాశాలు కనబడతాయి. అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఈ రాశివారు భగవద్గీత పారాయణం చేయడం శుభప్రదంగా చెప్తోంది. ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం ఉంటే ఉదయం పది నుంచి పన్నెండు గంటల మధ్యలో పెట్టుకోండి. చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ ఆ సమయం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, కుటుంబ సౌఖ్యము, మంచి మాట తీరు, సోదరులతో మైత్రి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అనుకూలమైన దాంపత్య జీవనం, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. భాగస్వామి వ్యాపారంతో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు దగ్గర సూపర్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు ఉన్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, నూతన వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలలో కూడా లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను అనుకూలవంతమైన శుభస్థితి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వ్యాపారాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, అలాగే సోషల్ మీడియా, సాట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల అనుకూలత, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభ ఆనంద ఆర్థిక ఐశ్వర్య యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టాది శుభయోగాలు, మంచి వ్యవహార లాభం, భాగస్వామి వ్యాపారం మంచి లాభాలు పొందుకోవడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, కొత్త వస్తువుల్ని, వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి రావడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రభుత్వ అధికారులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోవడం, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడం, సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, కోర్టు గొడవలతో సమసిపోయేటువంటి అవకాశాలు, వైవాహిక జీవనానందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, టైల్స్, టైల్ల వ్యాపారం ముద్రణాయంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక, ఆధ్యాత్మిక ఆనందాది అదృష్టయోగాలు, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగ లాభం, విదేశీయానం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధనప్రాప్తి, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగం. ఇవంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.